నారా చంద్రబాబు నాయుడు టీడీపీ అధినేతగా దేశం మొత్తం తెలిసిన పేరు. పేరుకు ప్రాంతీయ పార్టీ అయినా ఒకప్పుడు దేశ రాజకీయాల్లో చక్రం తిప్పిన పార్టీకి అధినేత. ఎన్డీఏ కన్వీనర్గా ఒకప్పుడు ఈ దేశానికి ఎవరు రాష్ట్రపతి కావాలి, ఎవరు లోక్సభకు స్పీకర్గా ఉండాలి, ఏ పార్టీని అప్పటి ఎన్డీఏలోకి ఎలా తీసుకురావాలి, ఇలా కేవలం రాజకీయాలు మాత్రమే కాదు, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా వ్యవహరించిన సందర్భంలో హైటెక్ సిటీ నిర్మాణంతోనూ బిల్ గేట్స్, బిల్ క్లింటన్ వంటి మహామహుల్ని హైదరాబాద్కు రప్పించిన ముఖ్యమంత్రిగా విజన్ 2020, జన్మభూమి, ఆర్థిక సంస్కరణలు, ఇలా ఒక్కటి కాదు రెండు కాదు, అటు రాజకీయంగా ఇటు పాలనాపరంగా దేశవ్యాప్తంగా, ఆ మాటకొస్తే ప్రపంచవ్యాప్తంగా ఏపీ పేరును, మరీ ముఖ్యంగా హైదరాబాద్ పేరును మారు మోగించిన వ్యక్తిగా కూడా ప్రఖ్యాతి చెందిన వ్యక్తి. అయితే ఆయనంటే నచ్చని వాళ్ళు, ప్రత్యర్థులు ఆయన గురించి రకరకాలుగా చెప్పుకుంటారు, అది వేరే విషయం. నిజానికి ముఖ్యమంత్రి పదవి ఆయనకు కొత్త కాదు. అప్పట్లో అంటే ఆయన దేశ రాజకీయాల్లో పెత్తనం చెలాయించిన రోజుల్లో కూడా ప్రధానిగా కూడా పగ్గాలు చేపట్టే ఛాన్స్ వచ్చిందని, ఆయన రాష్ట్రం కోసం కాదనుకున్నారని సందర్భం వచ్చినప్పుడల్లా ఆయన అభిమానులు, పార్టీ కార్యకర్తలు చెబుతుంటారు. ఉమ్మడి ఏపీకి సీఎంగా పనిచేశారు ఆయన. విభజన తర్వాత కూడా ఆంధ్రప్రదేశ్కు ముఖ్యమంత్రిగా పనిచేశారు. అయితే ఇది గతం. 5 ఏళ్లుగా ఆయన పార్టీ ప్రతిపక్షంలోనే ఉంది. ఆయన చుట్టూ అవినీతి కేసులు చుట్టుముట్టాయి. జీవితంలో ఎన్నడూ లేని విధంగా తొలిసారిగా జైలుకెళ్లారు ఆయన. ఒకటి కాదు రెండు కాదు, ఏకంగా 50 రోజుల పాటు జైల్లోనే ఉన్నారు. ఎప్పుడూ ఎదుర్కోనంత బలమైన శత్రువు, అది అధికారంలో ఉన్న శత్రువు ఆయన పార్టీని అంతమొందిస్తానని శపథం చేసి మరి బరిలోకి దిగి సై అంటే సై అంటున్నారు. తనకన్నా వయసులో 23 ఏళ్ల తక్కువ ఉన్న ఒక యువ నాయకుడు ఏపీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డితో ఇప్పుడు ఆయన తలబడుతున్నారు. ఒకప్పుడు ఆయన తండ్రి వైఎస్ రాజశేఖర రెడ్డికి దీటైన ప్రత్యర్థిగా ఉన్న చంద్రబాబు ఇప్పుడు అంతకన్నా బలమైన నాయకునిగా చలామణి అవుతున్న ఆయన బిడ్డ వైఎస్ జగన్తో తలపడాల్సి రావటం, అది ప్రతిపక్షంలో ఉండి పార్టీ కోసం పోరాడాల్సి రావటం నిజంగా విధి విచిత్రమే. ఆంధ్రప్రదేశ్లో ఇప్పుడు ఒకప్పటి రాజకీయం నడవటం లేదు. కేవలం రెండు పార్టీల మధ్య మాత్రమే పోటీ లేదు. అప్పట్లో ఏపీ రాజకీయాలంటే అయితే కాంగ్రెస్ లేదా టీడీపీ, ఈ రెండు పార్టీల మధ్య ఫైట్ ఉండేది. అందుకే 10 ఏళ్ల పాటు ప్రతిపక్షంలో ఉండి కూడా పార్టీని బతికించుకోవటం, తిరిగి అధికారంలోకి తీసుకురాగలగటం చంద్రబాబుకు సాధ్యమైంది. కానీ ఇప్పుడు ఆ పరిస్థితి లేదు.
ఇప్పుడు కాకపోతే వచ్చే ఎన్నికల్లో చూసుకుందాంలే అనుకునేందుకు చంద్రబాబేం జగన్లా, పవన్ కళ్యాణ్లా 5 పదుల వయసులో లేరు. ఇప్పుడు ఆయన వయసు అక్షరాల 74. అందుకే ఈ ఎన్నికలు టీడీపీకి అంత క్రూషియల్. ఒకవేళ ఇప్పుడు టీడీపీ గెలవకపోతే 2024 తర్వాత పార్టీ పరిస్థితి ఎలా ఉంటుందో ఎవరికీ తెలియదు. 2029 ఎన్నికలు వచ్చేసరికి చంద్రబాబు వయసు 79కి చేరుకుంటుంది. అందుకే త్వరలో జరగనున్న ఎన్నికల్లో గెలిచి ఆంధ్రప్రదేశ్లో అధికారంలోకి రావడం చంద్రబాబుకు ముఖ్యం. ఇప్పుడు అధికారంలోకి రాకపోతే చంద్రబాబు రాజకీయ జీవితం దాదాపు ముగిసినట్లే. అందుకు నిదర్శనం 2022 నవంబర్ 17న కర్నూలు జిల్లా పత్తికొండ రోడ్ షోలో ఆయన మాట్లాడిన మాటలే.
నేను అసెంబ్లీకి పోవాలంటే, రాజకీయాల్లో ఉండాలంటే, ఈ రాష్ట్రానికి న్యాయం చేయాలంటే రేపు జరిగే ఎన్నికల్లో మీరు గెలిపిస్తే తప్ప నేను ఇదే చివరి ఎన్నిక అవుతుంది, అది కూడా చెప్తున్నాను.
ఇటీవల పార్టీ నేతలతో జరుగుతున్న అంతర్గత సమావేశాల్లో కూడా చంద్రబాబు తరచూ ఇదే విషయాన్ని ప్రస్తావిస్తున్నట్లు తెలుస్తోంది. ఇది ఆయన అభిమానులకు, కార్యకర్తలకు కష్టం కలిగించే మాటే అయినా నమ్మక తప్పని చేదు నిజం. అందుకే ఈ ఎన్నికల్లో విజయం కోసం ఆయన అంతగా కష్టపడుతున్నారు. ఇక పార్టీ విషయానికి వద్దాం. టీడీపీ పుట్టినప్పటి నుంచి ఎన్నో రాజకీయ సంక్షోభాలను చూసింది. సాక్షాత్తు పార్టీ పెట్టిన అన్నగారు ఎన్టీఆర్ చేతుల్లోంచే అనూహ్య పరిణామాల మధ్య చేజారిపోయింది. వైస్రాయ్ హోటల్ సాక్షిగా జరిగిన పరిణామాలు పార్టీని ఎటు తీసుకెళ్తాయో అనుకున్నారు అప్పట్లో. ఆ తర్వాత చంద్రబాబు తన రాజకీయ చాణక్యాన్నంతా ఉపయోగించి పార్టీ మొత్తాన్ని తన గుప్పెట్లోకి తెచ్చుకున్నారు. ఈ విషయంలో ఎన్ని విమర్శలు ఎదురైనా ఆయన పెద్దగా పట్టించుకోలేదు. సుమారు 9 ఏళ్ల పాటు ఉమ్మడి ఏపీని పరిపాలించారు. 2004లో వైఎస్ తన పాదయాత్రతో కాంగ్రెస్ పార్టీని అధికారంలోకి తీసుకురావడంతో టీడీపీకి కష్టాలు మొదలయ్యాయి. ఆ కష్టాలను చంద్రబాబు తన వస్తున్నా మీకోసం పాదయాత్రతో అధిగమించగలిగారు. 63 ఏళ్ల వయసులో 208 రోజుల పాటు నాటి ఉమ్మడి రాష్ట్రంలో 16 జిల్లాలు, 86 అసెంబ్లీ నియోజకవర్గాలు, 162 మండలాలు, 28 మున్సిపాలిటీలు, 5 కార్పొరేషన్లు, అలాగే 1289 గ్రామాల గుండా 2817 కిలోమీటర్లు నడిచారు. ఆ తర్వాత రాష్ట్ర విభజన. అప్పుడే విడిపోయిన ఆంధ్రప్రదేశ్ను గాడిన పెట్టేందుకు చంద్రబాబు అనుభవం పనికొస్తుందని ఏపీ జనాలు బలంగా నమ్మటం, అందుకు పవన్ కళ్యాణ్, అటు దేశవ్యాప్తంగా వీచిన మోడీ గాలి కూడా తోడవటంతో విభజిత ఏపీకి తొలి సీఎంగా చంద్రబాబు రావటం, అలాగే తిరిగి టీడీపీకి మంచి రోజులు రావటం కూడా చకచకా జరిగిపోయాయి. అధికారంలో ఉన్న పార్టీకి అడ్డేముంటుంది? అందుకే తన వారసుల్ని కూడా రంగంలోకి దించేశారు చంద్రబాబు. ఈ విషయంలో విమర్శల్ని చంద్రబాబు పెద్దగా పట్టించుకోలేదు. అధికారంలో ఉండడంతో అటు జనాలకు ఇటు పార్టీకి లోకేష్ని అలవాటు చేసేశారు చంద్రబాబు. అయితే చంద్రబాబు తర్వాత పార్టీని నడిపే సత్తా లోకేష్కి ఎంత మేర ఉందన్నది కాలం చెప్పాల్సిన సమాధానం.
లోకేష్ గురించి బాగా తెలిసిన వాళ్ళు పాదయాత్ర ముందు లోకేష్, పాదయాత్ర తర్వాత లోకేష్ అంటూ ఉంటారు. పాదయాత్ర తర్వాత, మరీ ముఖ్యంగా జనంలోకి వెళ్ళిన తర్వాత ఆయన శైలి చాలా వరకు మారిందన్నది ఆయన బాగా దగ్గరగా చూసిన వారు చెప్పే మాట. బహుశా ఆ విషయం టీడీపీ ప్రత్యర్థులకు కూడా తెలిసినట్టే కనిపిస్తోంది. నిన్న మొన్నటి వరకు ఆయన్ను రకరకాలుగా హేళన చేసిన వాళ్ళు ఇప్పుడు ఆ తరహా పదాలను పెద్దగా వాడటం లేదు. అయితే రాజకీయంగా ఎంత పరిణితి సాధించినా చంద్రబాబు అనుభవం, రాజకీయ చాణక్యంతో పోల్చినప్పుడు మున్ముందు లోకేష్ తనను తాను ఎలా నిరూపించుకుంటారన్నది ప్రస్తుతానికి పెద్ద క్వశ్చన్ మార్క్. అదే సమయంలో టీడీపీకి అల్లుడి గండం కూడా పొంచి లేదని చెప్పలేం. గతంలో ఎన్టీఆర్కి అది బాగా అనుభవం అయింది. ప్రస్తుతం విజయాలు సాధిస్తూ వెళ్తున్నంతసేపు టీడీపీ చంద్రబాబు నాయకత్వంలో ఉన్న, లోకేష్ నాయకత్వంలో ఉన్న పెద్దగా ఇబ్బంది ఏం లేదు. కానీ ఈసారి ఎన్నికల్లో గెలుపు సాధించకపోతే మాత్రం టీడీపీకి మరోసారి అల్లుడి గండం వచ్చినా ఆశ్చర్యపోవాల్సిన పని లేదన్నది విశ్లేషకుల మాట. గతంలో ఎన్టీఆర్కి చంద్రబాబు రూపంలో ఎలా గండం వచ్చి పడిందో, ఈసారి అదే చంద్రబాబుకి మరోసారి జూనియర్ ఎన్టీఆర్ రూపంలో గండం పొంచి ఉందని ప్రత్యర్థులు ఎక్కువగా చెప్తున్నారు. ప్రస్తుతానికి రెండు కుటుంబాల మధ్య కోల్డ్ వార్ నడుస్తుంది. ఈ విషయం చాలాసార్లు బయటపడింది కూడా. చంద్రబాబు జైల్లో ఉన్నప్పుడు కూడా జూనియర్ ఎన్టీఆర్ కానీ ఆయన సోదరుడు కళ్యాణ్ రామ్ కానీ కనీసం స్పందించలేదు. ఆ పరిణామాలు చూసిన తర్వాత అప్పటి వరకు ఉన్న సందేహాలు కూడా పటాపంచలైపోయాయి. సో ఇప్పటికే ఓసారి జనంలోకి వెళ్ళి రాజకీయంగా తన సత్తా ఏంటో జూనియర్ చూపించారు కూడా. ఆ తర్వాత ఎన్టీఆర్ పూర్తిగా తన సమయాన్ని సినిమాలకే కేటాయించినా ఒకవేళ రాబోయే ఎన్నికల్లో టీడీపీ చతికిల పడితే మాత్రం పరిస్థితులు ఇప్పుడున్నట్టు ఏమాత్రం ఉండవు. చంద్రబాబు తర్వాత ఎవరు అన్న ప్రశ్న వచ్చినప్పుడు, అలాగే లోకేష్ ఎన్టీఆర్ మధ్యలో పోలిక వచ్చినప్పుడు మాత్రం పార్టీలో పరిణామాలు ఎటు నుంచి ఎటు మారుతాయో కూడా చెప్పలేం. అందుకే చంద్రబాబుకు ఈ ఎన్నికలు అత్యంత కీలకం. ఖచ్చితంగా గెలవాలి, గెలిచి తీరాలి. లేదంటే ఆ తర్వాత పార్టీ పరిస్థితి ఎలా ఉండబోతోందో అందరికన్నా ఆయనకే ఎక్కువ తెలుసు.